దయచేసి వధువు వరుడు ఒకసారి లేచి నిలబడదాం. దైవజనురాలు అంటే పెండ్లి కుమార్తెను తన యొక్క తల్లిదండ్రులు తీసుకుని వచ్చి ఆ యొక్క అబ్బాయి దగ్గరికి తీసుకుని వస్తారు. అది మన క్రైస్తవ సాంప్రదాయానికి ఒక మించినదిగా. దయచేసి నా దైవజనురాలు వేదిక మీదకి నేను ఆహ్వానం పలుకుతున్నాను. చూడండి ఎంత అతి పెద్ద, చిన్నది కాదు. మరి జీవితంలో ఎన్ని కళ్ళ గందో తెలియదు కానీ పుడితే పుట్టావు కానీ తల్లి, పుట్టవలసిన జాసో పట్టాభి గారి గర్భాన్ని పుట్టేకుండా వాళ్ళు అందరూ అనుకుంటున్నారు నా పెళ్ళి ఎలా జరిగితే బాగుండని. ఆనాడు నువ్వు నిజంగా నువ్వు ఒక ధన్యురాలు. ఈ యొక్క వివాహంలో అతి ముఖ్యమైనది ఇక్కడ వేయబడినటువంటి పందిరి. ఇది మనం అనుకుంటాం పెండ్లి పందిరి అని అనుకుంటున్నాం, కానీ హిబ్రూ యొక్క పద్ధతిలో ఇది ఒక కుప్ప అన్నటువంటి ఒక పేరుతో ఉన్నటువంటిది. దీని కిందనే వివాహము జరగాలని ఎవరు యూదుల యొక్క పద్ధతిలో ఎవరు వివాహం చేసుకున్నా యూదులు చేసుకున్న వివాహాన్ని ఇటువంటి కుప్ప అన్నటువంటి ఒక 4 రాట్లతో ఉన్నటువంటి యొక్క పందిరి కిందనే వివాహాన్ని జరిగిస్తారు. దానిపైన ఒక ప్రత్యేకమైన క్లాత్ ఉంది పిల్లారా, దానికే కుప్ప అన్న పేరు. దాని కిందనే వివాహము జరగాలి, దాని కింద వివాహం జరగాలి. ఆ వివాహానికి దయచేసి అమ్మ మీరిద్దరు దగ్గరికి వధువు యొక్క తల్లిదండ్రులు ఇరువురు, పాస్టర్ గారు మీరు కూడా చేయి చేయి పట్టుకుని అబ్బాయి చుట్టూ అబ్బాయి చుట్టూ అబ్బాయి చుట్టూ అలా చప్పట్లు కొడుతూ బుద్ధిగల కన్యకలు వధువు వెనకాల ఉన్నట్లుగా ఆనాడు 10 మంది కన్యకల్లో కొద్దిమంది కన్యకలు పరలోక రాజ్యం చేర్చబడిన కొద్దిమంది కన్యకలు ఇదిగో వరుడైన యేసు ప్రభు వారి దగ్గర తీసుకుని వచ్చినట్లుగా వరుని చుట్టూ 7 మార్లు తిరగాలి. మరి ఎన్నిసార్లు తిరుగుతారు? చప్పట్లు.
వధువును, పెండ్లి కుమార్తెను వరుని దగ్గరికి తీసుకుని వచ్చి వరునికి అప్పగిస్తున్నారు. ఇప్పుడు వీరిద్దరు కలిసి ఈ యొక్క యూదుల యొక్క సాంప్రదాయంలో వివాహానికి ప్రారంభంలోనే ఎదురుగున్నటువంటి ఆ దీపవృక్షం యొక్క దీపాలను వధువు వరుడు వచ్చి వాటిని వెలిగించి ఆ వెలుగులో తమ జీవితాలను నడిపించుకోవటానికి.